తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
దేశం మొత్తం స్వతంత్ర వేడుకల్ని జరుపుకుంటూ ఉంటే సంతోషంగా జమ్మూ కాశ్మీర్లోని కిష్ట్వాడ్ జిల్లాలోని ఆ చిసోటి గ్రామం మాత్రం ఇంకా కన్నీటి సంద్రంలోనే మునిగిపోయింది. ఆ గ్రామంలో ఎటు చూసినా శవాలే కనిపిస్తున్నాయి. బురదలో ఎక్కడ అడుగు వేసినా కాలికి మృతదేహాలే తాకుతున్నాయి. సహాయక చర్యల్లో నిమగ్నమైన మిలిటరీ, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు ఆ చిసోటి గ్రామాన్ని చూసి, చిసోటి గ్రామంలో ఆ చేస్తున్న సేవను చూస్తుంటే నిజంగా వాళ్ళు శవాల్ని వెలికి తీస్తుంటే నిజంగా కన్నీళ్లు ఉప్పొంగుతున్నాయి. ఊహించని విధంగా వచ్చిన క్లౌడ్ క్లౌడ్ బరస్ట్తో వచ్చిన ఫ్లాష్ ఫ్లడ్స్ చిసోటి గ్రామాన్ని నిమిషాల్లో శ్మశానంగా మార్చేసింది. జమ్మూ కాశ్మీర్లోని కిష్ట్వాడ జిల్లాలో ఈ ఘోర ప్రమాదం జరిగింది, ఘోరం జరిగింది. ప్రకృతి విలయం, ఈ ప్రకృతి విలయం ఊహించని విషాదాన్ని మిగిల్చింది. మీరు స్క్రీన్లో చూస్తున్నారు ఒక వీడియో. ఒక వీడియోలో ఫ్లాష్ ఫ్లడ్ అంటే ఆకస్మిక వరదలు మృత్యువు రూపంలో ఏ విధంగా దూసుకొచ్చాయో మనకు కనిపిస్తున్నాయి. ఊహించని విధంగా వచ్చిన ఈ వరదలు ఎంతో అందమైన చిసోటి గ్రామాన్ని నిమిషాల్లో శ్మశానంగా మార్చేసింది. మీరు రెండో బాక్స్లో చూస్తున్నారు, వరద కుమ్మేసిన తర్వాత, వరద దాడి తర్వాత చిసోటి గ్రామం ఎలా మారిపోయిందో చూడొచ్చు. ఒక బాక్సులో వరద ఏ స్థాయిలో వచ్చి తాకిందో చూడొచ్చు. ఇంకా అక్కడ వరద నీరు వస్తూనే ఉంది. కొండపై నుంచి ఇంకా వరద నీరు బురద రూపంలో దూసుకొస్తూనే ఉంది. కొద్దిసేపటి క్రితం మనకు అందిన విజువల్స్ ఇవి. ఇంకా చిసోటి గ్రామంలో విషాదం కనిపిస్తూనే ఉంది. వరద దూసుకొస్తున్న తీరు ఆ వీడియోస్లో మనం చూడొచ్చు. ఒకవైపు వరద దూసుకొస్తున్న తీరు, మరోవైపు వరదలో మునిగిపోయిన గ్రామం. మీరు ఫోటోల్లో చూస్తున్న దాంట్లో చూడొచ్చు, చిసోటి గ్రామం వరదల్లో మునిగిపోయిన తర్వాత ఏ స్థాయిలో ఏ విధంగా మారిపోయిందో. ఇక్కడ మిలిటరీ వాళ్ళు, మిగతా సహాయక బృందాలు సహాయం అందిస్తున్నాయి. కానీ ఆ గ్రామంలో అడుగు పెట్టలేని పరిస్థితి ఉంది. ఎక్కడ ఏ రాయి, ఏ రప్ప కంద శవాలున్నాయో అర్థం కాని పరిస్థితి. పెద్ద పెద్ద రాళ్ళు కొండపై నుంచి వరద దూసుకురావడంతో పెద్ద పెద్ద రాళ్ళు వచ్చేసి ఆ ఊరు పైన దాడి చేశాయి. ప్రకృతి కన్నెర్ర చేస్తే ఎలా ఉంటుందనేది స్పష్టంగా కనిపించింది చిసోటి గ్రామంలో. ఈ కేవలం పదిహేను రోజుల వ్యవధిలోనే రెండు దుర్ఘటనలు, హిమాలయ పర్వతాల్లో రెండు దుర్ఘటనలు చూసాం. ఒకటి ఉత్తరాఖండ్లోని ఉత్తరకాశీ జిల్లా ధారా ధరాలిలో ఏ విధంగా అయితే ఆరు వందల మంది బురద కింద ఇరుక్కుపోయారో, అక్కడ గంగోత్రి దర్శనం కోసం వెళ్తే చిసోటి గ్రామానికి వచ్చేవాళ్ళు మచైన్ మాతా దర్శనం కోసం వస్తారు. ఇక్కడికే చిసోటి గ్రామమే మచైన్ మాతా దర్శనంకో ఒక బేస్ క్యాంప్లా పనిచేస్తుంది. చాలామంది వాహనాల్లో చిసోటి గ్రామానికి వచ్చి అక్కడ తమ వాహనాల్ని పార్క్ చేసి అక్కడి నుంచి దాదాపు తొమ్మిది కిలోమీటర్లు కాలినడకన వెళ్తారు. తొమ్మిది కిలోమీటర్ల దూరం వెళ్ళి అక్కడున్న మచైల్ మాతాని దర్శనం చేసుకొని తిరిగి వస్తారు. మీరు చూడొచ్చు మీరు చూడొచ్చు ఒకసారి బురద మడుగులా మారిపోయిన విజువల్స్ని. ఎందుకంటే చిసోటి గ్రామం ఈ ఈ విజు ఈ వీడియో చాలు. ఈ వీడియో చూస్తే మీకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. చిసోటి గ్రామం బురద మడుగుల, అంటే నిన్నటి దాకా అందంగా ఉంది ఈ గ్రామం, చాలా అందంగా. ఇక్కడే కార్లు పార్క్ చేస్తున్నాయి, కాస్ట్లీ కార్లు చాలా, అట్లాగే టూరిస్ట్ వాహనాలు పార్క్ చేసి కనిపిస్తున్నాయి. ఆ విజువల్లో చూస్తే మనకు అర్థమవుతుంది. కొద్ది నిమిషాల క్రితమే రికార్డ్ చేసిన వీడియో ఇది. అక్కడ అక్కడున్న గ్రామస్తులు కొందరు రికార్డ్ చేసి ట్విట్టర్లో, సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన వీడియో ఒకసారి చూడండి. సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. అక్కడ మొత్తం ఇళ్ళన్నీ బురద మడుగులో ఇళ్ళన్నీ బురద మడుగులో కూరుకుపోయాయి. మొత్తం ఒక్కసారిగా ప్రతి ఇల్లు కుప్పకూలిపోయింది. ఇంకా నీళ్ళు వస్తూనే ఉన్నాయి. అక్కడ చూడండి, ఇంకా కొండపై నుంచి నీళ్లు కిందకు దూకుతూనే ఉన్నాయి. ఆ వాహ నీళ్ళు వరదలో బురదలో వందలాది వాహనాలు ఇరుక్కుపోయాయి. ఇంతకుముందుకు ఒక ఇమేజ్లో మనం చూసాం, వందలాది వాహనాలు బురద మట్టిలో ఇరుక్కుపోయాయి. ఆ వాహనాల్లో మనుషులున్నారు, ఇక్కడున్న ఇళ్లలో మనుషులున్నారు. అటు అంతేకాకుండా చిసోటి గ్రామంలో ఏం చేస్తారంటే, ఎవరైతే ఈ మచైల్ మాత దర్శనానికి వచ్చేవాళ్ళు దాదాపు అక్కడ చిన్న చిన్న టెంట్లు, గుడారాలు కూడా వేసుకుంటారు. ఎందుకంటే ప్రకృతిని ఎంజాయ్ చేయడానికి వస్తారు. అక్కడున్న అమ్మవారి దర్శనానికి వెళ్ళి వెళ్ళిన తర్వాత ఇక్కడికి వచ్చి భోజనం వండుకొని తింటారు, ఫ్యామిలీ మెంబర్స్తో వస్తారు, ఆ ప్రకృతిని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇట్లా దాదాపు ఎంతమంది ఉన్నారనేది ఇంతవరకు అంచనాకు రావట్లేదు. ఎంతమంది చిసోటి గ్రామంలో వరద దాడి చేసినప్పుడు ఉన్నదో ఉన్నారనేది అంచనాకు దొరకట్లేదు. ఇప్పటికీ అక్కడ సహాయక చర్యల్లో ఒక స్పష్టత రాలేదు. ఏ డెడ్ బాడీ ఎటున్నదో అర్థం కాని పరిస్థితి. వరద వచ్చిన తర్వాత, వరద దాడి తర్వాత వరదల్లో ఇరుక్కున్న ఒక నూట అరవై ఏడు మందిని ప్రాణాలతో బయటకు లాగారు. కానీ నలభై ఆరు మంది శవాలుగా మిగిలిపోయారు. నలభై ఆరు మంది మృతదేహాలు దొరికాయి. ఇంకా రెండు వందల డెడ్ బాడీస్ అంటే రెండు వందల మంది గల్లంతయ్యే ఉన్నారు లెక్క ప్రకారం. అంటే ఇది డాక్యుమెంట్లో ఉన్న లెక్కలు మాత్రమే. చిసోటి గ్రామంలోకి ఎంటర్ అయినప్పుడు రికార్డ్ చేసిన లెక్కల ప్రకారం ఇంకొక రెండు వందల మంది గల్లంతైనట్టుగా తెలుస్తుంది. కానీ ఆ గ్రామంలో ఎంతమంది ఉన్నారు, ఇతర గ్రామాలు అంటే ఆ రికార్డులో లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది ఇంతవరకు అంచనాకు దొరకలేదు. చిసౌటి గ్రామంలో ఇంకా వందలాది మంది ప్రాణాలు కోల్పోయి ఉంటారని ఒక అంచనా వేస్తున్నారు. ఇప్పటికే భారత ప్రధాని నరేంద్ర మోదీ, హోంమంత్రి అమిత్ షా చిసోటి గ్రామాల్లో జరుగుతున్న సహాయ సహకారాలపైన, సహాయక చర్యలపైన ప్రత్యక్షంగా దృష్టి సారించారు. వాళ్ళు ఎప్పటికప్పుడు ఈ సహాయక చర్యలపైన డేటా తీసుకుంటున్నారు, సహాయక చర్యల్ని పర్యవేక్షిస్తున్నారు. ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్, అట్లాగే మిలిటరీ, అట్లాగే ఎస్డీఆర్ఎఫ్ బలగాలు చిసోటి గ్రామంలో తీవ్రంగా శ్రమిస్తున్నాయి. బురద మడుగు కింద, రాళ్ల కింద, కొండల కింద ఇరుక్కున్న వాళ్ళని ఒక్కొక్కరిని బయటికి తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నాయి. కానీ ఆ గల్లంతైన రెండు వందల మంది వరదలో ఎంత దూరం కిందకి, కొండ కింద ప్రాంతానికి కొట్టుకుపోయారన్నది అంచనాకు చిక్కట్లేదు. చాలామంది వరద దాటికి కొండ కింది ప్రాంతానికి లోయలోకి కొట్టుకుపోయారు. చాలామంది ప్రత్యక్ష సాక్షులు చెప్తున్న దాని ప్రకారం చూస్తే లోయలోకి కొట్టుకుపోయినట్టుగా కనిపి తెలుస్తోంది. అంటే సహాయక చర్యలు ఇంకా రెండు మూడు రోజులు కొనసాగితే కానీ, ఇంకొంతకాలం ముందు కొనసాగితే కానీ గల్లంతైన వాళ్ళ ఆచూకీ దొరికే అవకాశం కనిపించట్లేదు. మీరు ఇంకొక ఫోటోలో చూస్తున్నారు, బురదలో మేము కొంచెం మాస్క్ చేసి చూపిస్తున్నాం, ఎందుకంటే ఈ ఫోటోని కానీ వీళ్ళ ఇమేజ్ వీళ్ళ ఇమేజ్లు కానీ పూర్తి స్థాయిలో చూపించడానికి అవకాశం లేదు, రూల్స్ అంగీకరించవు కాబట్టి మీకు అక్కడ తీవ్రతని వివరించేందుకు, చిసోటి గ్రామంలో ఉన్న కష్టాలని అక్కడి కన్నీళ్ళని మీకు వివరించేందుకు, అక్కడ కొనసాగుతున్న సహాయక చర్యలను మీకు వివరించేందుకు ఈ ఫోటోని ప్రసారం చేస్తున్నాం. చూడండి, మహిళల మొహమంతా వాళ్ళు బురద మడుగులోంచి, అదృష్టవంతులు వీళ్ళంతా బురద మడుగులోంచి బయటకు వచ్చిన వాళ్ళు, అక్కడ ఉన్న స్థానికులు సహాయం చేయడం వల్ల బయటపడ్డ వాళ్ళ అవ అవతారాలు ఒక్కసారి చూస్తే చిసోటి గ్రామంలో ఉన్న సిచ్యువేషన్ ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. చిసోటి గ్రామంలో భద్రతా బల బలగాలకు సంబంధించి సిఐఎస్ఎఫ్ జవాన్లు ఇద్దరు చనిపోయారు ఇదే వరద ఉధృతిలో. మనం గతంలో చూసాం, ధరాలి గ్రామంలో పదకొండు మంది మిలిటరీ వాళ్ళు చనిపోతే చిసోటిలో ఇద్దరు చనిపోయినట్టుగా కొంత సమాచారం అందుతోంది. దాదాపు తొమ్మిది కిలోమీటర్లు తొమ్మిది కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి ఇక్కడి మచైల్ మాత. సాధారణంగా ఇటువంటి కొండ ప్రాంతాల్లో ఉండే గ్రామాలకి అంటే అమ్మవార్లకు కానీ లేకపోతే ఆలయాలకు వచ్చేవాళ్ళు. గతంలో మనం ధరాలి గ్రామంలో చూసాం. ధరాలి గ్రామంలో భక్తులు గంగోత్రికి వెళ్ళే భక్తులు ధరాలి గ్రామానికి వస్తారు. ధరాలి గ్రామంలో రిసార్ట్స్ ఉండేవి, ధరాలి గ్రామంలో హోటళ్ళు ఉంటాయి, ధరాలి గ్రామంలో కూడా చాలామంది స్టే చేస్తూ ఉంటారు. అక్కడే వాహనాల్ని పెట్టి అక్కడి నుంచి నడుచుకుంటూ కొంత దూరం వెళ్ళి గంగోత్రి దర్శనం చేసుకుని తిరిగి వస్తుంటారు. ఇక్కడ కూడా సేమ్ సిచ్యువేషన్. ఇక్కడ కూడా మచౌ మచైన్ మాత దర్శనం కోసం వస్తారు. జూలై ఇరవై ఐదవ తేదీన ఇక్కడి మచైన్ మాత ఆలయాన్ని ఓపెన్ చేశారు. మరికొంతకాలం ఈ ఆలయం ఓ ఓపెన్ చేసి ఉంటుంది. మచైన్ మాత దర్శనానికి వెళ్ళాలి అంటే ప్రతి భక్తుడు చిసోటి గ్రామానికి రావాలి. చిసోటి గ్రామంలో వాళ్ళ వాహనాలు కానీ లేకపోతే వాళ్ళ ఆహారం కానీ కనీసం మంచినీళ్ళు కూడా దొరకవు మచైన్ మాత దగ్గర. మనకు అందుతున్న రిపోర్ట్స్ ప్రకారం చూస్తే కనీసం తాగడానికి మంచినీళ్ళు కూడా దొరకవు. ప్రతిదీ చిసోటి గ్రామమే బేస్ క్యాంప్ అవుతుంది మచైన్ మాత మచైల్ మాత ఆలయానికి. మచైల్ మాత ఆలయానికి వెళ్ళే ప్రతి భక్తుడు చిసోటి గ్రామంలో స్టే చేస్తాడు. ఇక్కడే వంట చేసుకుంటారు, ఇక్కడ ఉన్న హోటళ్ళలో నిద్రిస్తారు. కొందరు హోటళ్ళలో ఉండకుండా టెంట్లు తెచ్చుకుంటారు. కొన్ని టెంట్లు తెచ్చుకొని టెంట్ల కింద ఉంటారు. ఇక్కడ నుంచి ట్రెక్కింగ్ స్టార్ట్ అవుతుంది. చిసోటి గ్రామం నుంచి నడుచుకుంటూ దాదాపు ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఆ మచైల్ మాత ఆలయం ఉంటుంది. మచైల్ మాత ఆలయం వైపు నడుచుకుంటూ వెళ్ళి తిరిగి వచ్చి మళ్ళీ చిసోటి గ్రామంలో స్టే చేసి అటు నుంచి తిరిగి వాళ్ళ స్వస్థలానికి వెళ్ళిపోతూ ఉంటారు. సాధారణంగా రెగ్యులర్గా ప్రతి సంవత్సరం ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉంది. దీనికి తగ్గట్టుగా ఆ గ్రామంలో కొన్ని ఏర్పాట్లు చేస్తుంది ప్రభుత్వాలు.
స్థానిక ప్రభుత్వం ఇప్పుడు కూడా ఏర్పాట్లు చేసింది. కానీ ఊహించని ఫ్లాష్ ఫ్లడ్, నిన్న మధ్యాహ్నం విరుచుకుపడ్డ కుండపోత మేఘం, దాన్ని ఏమంటారంటే క్లౌడ్ బరస్ట్ అంటాం కదా, క్లౌడ్ బరస్ట్ ఇంకా ఊహించని విధంగా రాకాసి మేఘాలు దాడి చేశాయి వా వానతోటి. ఆ రాకాసి మేఘాల దాడితో వరద ఊహించని విధంగా నిమిషాల్లోనే చిసోటి గ్రామం పైన విరుచుకుపడింది. ఆ విరుచుకుపడ్డ వరదలో అందమైన కొండ సరిహద్దులో కొండకి ఆనుకొని ఉండి ఆ కొండ స్థాయిలో ఉండే అందమైన చిసోటి గ్రామం నిమిషాల్లోనే శ్మశానంగా మారిపోయింది. ఈ ఈ పదిహేను రోజుల్లోనే ఇటువంటి ఉదంతాలు హిమాలయ హిమాలయాల్లో రెండు ఉదంతాలు జరిగాయి. ఒకటి ఉత్తరాఖండ్లో ఉత్తరాఖండ్లో ఉత్తరకాశీలోని గంగోత్రి సమీపంలో ఉన్న ధారాలి గ్రామంలో ఆ దారమైతే ఆ గ్రామం అయితే ఇవాల్టి కూడా కోలుకోలేదు. దాదాపు ఆరు వందల మంది ఆ ఆ గ్రామంలో బురద కింద శవాలుగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు చిసోటి గ్రామంలో కూడా దాదాపు రెండు వందల మంది ఆ బురద కింద ఉన్నట్టుగా అధికారులు చెబుతున్నారు. ఈ సంఖ్య మరింత పెరిగే ఛాన్స్ కనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది? ఈ ప్రకృతి విపత్తులను చూస్తుంటే ఏదైనా మనసులో మీకేమైనా అనిపిస్తుందా? ప్రకృతితో మనిషి చెలగాటమాడటం వల్లే ఇటువంటి దారుణాలు జరుగుతున్నాయని అని మీకు అనిపిస్తుందా? హిమాలయ పర్వతాల్లో గనుల తవ్వకాలు కొనసాగుతున్నాయని ఒక చర్చ ఉంది. హిమాలయ పర్వతాల్ని డిస్టర్బ్ చేస్తున్నారనే చర్చ కూడా ఉంది. ఈ పరిణామాలన్నీ ఈ పరిణామాలన్నీ ఇటువంటి ప్రకృతి విలయాలకి, ప్రకృతి విపత్తులకి కారణమని మీరు భావిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మీ కామెంట్స్ పైన ఖచ్చితంగా మరో వీడియో చేయడానికి నేను ప్రయత్నిస్తున్నాను. చూస్తూనే ఉండండి లైవ్ అప్డేట్స్ కోసం సుమన్ టీవీ డిజిటల్ లైవ్, అట్లాగే సుమన్ టీవీ లైవ్.